మొన్న బళ్ళ పొల్లగాన్ని కొట్టిండని ఇంటోళ్ళంతా పోయి బడంతా ఆగం చేసిర్రు. సార్ను సస్పెండ్ చేయాలి అని లొల్లి చేసిర్రు. నిన్నో బళ్ళే పొల్లగాడు హోంవర్క్ చేయలేదని రెండు దెబ్బలేస్తే అయ్యవ్వలు పోయి అట్లెట్లా కొడతామని పంచాది షురూ చేసిర్రు. ఇట్లయితే కాదనుకున్న ఓ సర్కార్ బడి పెద్ద పంతులు ఇచ్చంతరమైన పని చేసిండు. మరి గా పంతులు చేసిన పని ఏందో తెలియాలంటే మోతాలు అయ్యవ్వలు ఇంకా పొల్లగాళ్ళు గీ ముచ్చట తప్పకుండా చూడాలి. అయ్యయ్యో, సర్కార్ బడి సార్లకు ఎంత పెద్ద తిప్పలొచ్చింది చూడుర్రి. తిని తినక మీ అయ్యవ్వలు బడికి తోలుతున్నారు. జర్ర చదువుకోర్ర పొల్లగాండ్లు అనంటే ఒక్కరు కూడా ఇంటలేరని విజయనగరం జిల్లాలో ఓ హెడ్ మాస్టర్ సారు గిట్ల స్టేజీ మీద బింగిలు తీసిండు. ముచ్చటేందంటే బొబ్బిలి మండలం పెంట అనే ఊరి సర్కార్ పెద్ద బడి గిది. అయితే బేస్తారం పొద్దుగల బడి చాలయ్యే టైంకు హెడ్ మాస్టర్ రమణ సారు గిట్ల బింగిలు తీసిండు. బడి పొల్లగాండ్లు చాలా మంది సార్లు చెప్పే మాటలు అస్సలు ఇంటలేరట. ఇప్పటికే శానా మాటలు అట్లా కాదు బేటా ఇట్లా అని ఎన్ని బతుకు ముచ్చట్లు చెప్పినా పొల్లగాండ్లు శేంటికం కూడా పట్టించుకుంటలేరట. గిట్లయితే కాదు, కొడితే తిడితే అయ్యవలకు చెప్తారు, వాళ్ళొచ్చి బడి మీద ఇంకా మా మీద పడతారు. ఇదంతా అవసరమా అని గిట్ల సార్కు సారే పొల్లగాండ్లను ఏమనలేక గిట్ల శిక్ష వేసుకుండు. ఈ కాడ నుంచి మిమ్మల్ని కొట్టుడు లేదు తిట్టుడు లేదు, మేం నియతగా చదువు చెప్తాం, ఆ టెంక మీ ఇష్టం రా పొల్లగాండ్లు, మీ అయ్యవ్వలేమో చదువుకోర్రా అని బడికి తోలితే మీరేమో మా మాట ఇంటలేరని గిట్ల చేసిండు సారు.
అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటా. మరి గుంజీలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేస్తాను. తీసుకోండి.
గిట్ల పొల్లగాండ్లను ఏం అనలేక తప్పు మీ కాడ ఉందా మా కాడ ఉందా, మా కాడనే అయితే చూడుర్రి అని పొల్లగాండ్ల ముంగట కింద వండుకొని దండం పెట్టిండు సారు. ఇక గీ ముచ్చట చదువుల మంత్రి లోకేష్ అన్నకు ఎరికయ్యి, రమణ సారు మీరు బడికి పెద్ద సారు, గిట్ల చేయొద్దు, సర్కారు బడి పొల్లగాండ్లకు మస్తు లేట్ అయితుంటది, చిన్నగా మెల్లగా ఓపికతోని చెప్పుర్రి, మంచి మార్కులు కొడతారు అన్నట్లు చెప్పుకొచ్చిండు. ఆయన కన్నమ్మ కష్టాలు పడి బడికి తోలుతుంటే బుద్ధిగా చదువుకునేది పోయి సార్లకు ఎదురు మల్లుతారా పొల్లగాండ్లు, మీరు చదివేది సార్ల కోసం కాదు మీకోసం, ఈ కాడ నుంచైనా బుద్ధిగా చదువుకోర్రి అని సలహాలు ఇస్తుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.